మన ఇంట్లో అయితే మాస్క్ అయితే ఉంటుంది కదండి. ఇలా మాస్క్ అయితే ఒక సైడ్ అయితే కొద్దిగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది చూడండి. ఇలా అయితే ఓపెన్ అయితే అయింది కదా. దీంట్లో ఒక రెండు అయితే వేసుకుంటున్నానండి చూడండి. ఒకటి రెండు అయితే వేసేసుకొని ఇలా మనం టైట్గా ఇలా బాగా దగ్గరకు అనేసుకొని మనం ఇలా ఇక్కడ గంట అయితే వేసుకుందామండి ఒకటి. చూడండి, ఈ విధంగా అయితే ముడి వేసేసుకోవాలి.
ఏం పట్టుకున్నావు?
ఏం కనిపిదా
కంఫర్ట్ కంఫర్ట్.
కంఫర్ట్ అయితే పట్టుకున్నాను కదా. దీంతో అయితే ఒకటి చేసి చూపిస్తా, ఖర్చు లేకుండా మనకి, అలాగే చూసే వాళ్ళకు కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చండి.
ఏమిటిది?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి మనకు వందల వందలు అయితే ఖర్చు చేస్తుంటామండి room freshener కానీ. మనము హౌస్ బాగా సువాసనతో వెదజల్లాలనేసి అన్నీ మనం బయట కొంటుంటామండి. odonil అనేది, ఎయిర్ ఫ్రెష్ అనేది, మళ్ళీ అలాగే స్ప్రేస్ బాటిల్స్ కానీ అన్నీ కొంటూ ఉంటాం కదండి. అలా బయట నుంచి ఏమి ఖర్చు చేయకోకుండా మనం ఇంట్లోనే ఉన్న వాటితోనే ఈజీగా room freshener అయితే చేస్తున్నానండి ఈరోజు అయితే. నేనైతే ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లోకి మనము వంట సోడా, అదే బేకింగ్ సోడా అయితే వేసుకుంటున్నానండి. ముందుగా ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకుందామండి. ఇక్కడైతే అలాగే లెమన్ సాల్ట్, నిమ్ముప్పు అంటారండి, అలాగే లెమన్ సాల్ట్ కూడా అంటారు. అదైతే ఒక టూ స్పూన్స్ దాకా అయితే తీసుకుంటున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అండి ఈజీగా. ఇంకా వంట సోడా ఎప్పుడు అందుబాటులోనే ఉంటుంది మన వంటింట్లో అయితే. దోశకి వాడుతుంటాం కదండి, దోశ పిండికి. అలాగే నిమ్ముప్పు కూడా పులు చిత్రాన్నంలోకి అయితే వాడుతుంటారండి, నిమ్మకాయ లేకపోతే వాడుతుంటారు. అలాగే ఉప్పు అయితే వేసుకుంటున్నానండి ఒక మూడు స్పూన్ల దాకా. ఇవి మూడు ఒకసారి మిక్సింగ్ అయితే చేసుకుంటున్నానండి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కంఫర్ట్ అయితే వేసుకుందామండి.
చూసుకొని వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇవి బౌల్స్ టైప్ అయితే చేస్తున్నాం అనమాట. ఇవి రూమ్ ఫ్రెషర్కే కాదండి, ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే టాయిలెట్స్లో టాయిలెట్స్ బాత్రూంలో కానీ కూడా పెట్టుకోవచ్చండి. వన్ ఈ కంఫర్ట్ వేయడం వల్ల స్మెల్ సూపర్ ఉంటుందండి, మనం ఎక్కడ పెట్టినా కూడా. చూడండి, ఇప్పుడు సోడా పొడి వేసుకున్నాం కదా, ఇందులోకి బేకింగ్ సోడా ఎలా పొంగుతుందో నురుగు నురుగు అయితే వస్తుందండి. మిక్సింగ్ చేయడం వల్ల ఈ నురుగు ఆగిపోయే వరకు మనం మిక్సింగ్ చేస్తూ ఉండాలి. చూడండి, నురుగు అయితే ఆరిపోయింది. ఇప్పుడు మనకు ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ఐస్ క్యూబ్స్ అయితే చేసుకుంటాం కదండి, ఇంట్లో ఐస్ క్యూబ్ ట్రై ఉంటుంది కదా, అందులోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఐస్ క్యూబ్ ట్రై అయితే తీసుకున్నాను ఒకటి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి, మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వేస్తే వేసుకోవచ్చండి. ఇక్కడ నాకు మూడు షేప్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇలానే వదిలేసుకోవాలి ఒక త్రీ అవర్స్ అయితే, లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయినాయి. ఇంకా బాగా గట్టిగా కూడా అయినాయి. ఇంకా ఇవి తీసి చూపిస్తాను మీకు. చూడండి చూడండి ఎంత బాగా వచ్చినాయో క్యూబ్స్ అయితే. మనం చేసుకున్నది ఇలా క్యూబ్స్ లాగా పెట్టేసుకున్నాం కదండి. చూడండి ఎంత బాగా గట్టిగా కూడా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి.
చూడండి, ఇంకా రెడీ అయిపోయినాయి చూడండి. నాకు ఇక్కడ తొమ్మిదేమో అయినాయి. ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేసుకోవాలో, అదే ఎలా వాడాలో చూపిస్తానండి మీకు. మన ఇంట్లో అయితే మాస్క్ అయితే ఉంటుంది కదండి, ఇలా మాస్క్ అయితే ఒక సైడ్ అయితే కొద్దిగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది చూడండి. ఇలా అయితే ఓపెన్ అయితే అయింది కదా. దీంట్లో ఒక రెండు అయితే వేసుకుంటున్నానండి చూడండి. ఒకటి రెండు అయితే వేసేసుకొని ఇలా మనం టైట్గా ఇలా బాగా దగ్గరకు అనేసుకొని మనం ఇలా ఇక్కడ గంట అయితే వేసుకుందామండి ఒకటి. చూడండి, ఈ విధంగా అయితే ముడి వేసేసుకోవాలి. మనం ఈ ముడి వేసుకోవడం వల్ల మనకు ఎక్కడ వాస్ ఎక్కడ బయటికి పోదనమాట స్మెల్ అయితే. ఇక్కడ ఈ లాడి ఉంది కదండి, ఈ లాడి మనం ఒక మేకుకి అయితే తగిలిస్తే ఇంకా రూమ్ రూమ్ కానీ హాల్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడైనా కానీ తగిలించుకోవచ్చండి. స్మెల్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలా కొండీలు అయితే ఉంటాయి కదండి, ఈ కొండికి తగిలించుకుంటే చాలండి, మనకు స్మెల్ అనేది ఇంకా రూమ్ మొత్తం కానీ హాల్ మొత్తం కానీ వచ్చేస్తుంది. ఇంకా ఒకటైతే ఇంకా అక్కడ తగిలించుకున్నాం కదండి, ఇంకొకటి కూడా చేసుకుందాం. ఇప్పుడు వర్షాకాలంలో అయితే మనం ఎక్కడైనా బయటకు వెళ్ళేసి వస్తాం కదండి, డోర్ వేసేసుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసి వెళ్ళొచ్చినామంటే ఇంకా రూమ్ మొత్తం నిమ్ము వాసన వచ్చేస్తుంది అనమాట. ఇలా చేసుకుంటే మనకు రూమ్ కూడా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కడైనా వేసుకున్నా పర్వాలేదండి. కిచెన్ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా సింక్ కాడ కానీ, ఇంకా ఇక్కడైతే ఇందులో కూడా వేసేసుకున్నానండి. సింక్ కాడ కానీ అలాగే హాల్లో కానీ రూమ్స్లో కానీ బాత్రూమ్స్లో కానీ ఎక్కడైనా తగిలించుకోవచ్చండి. ఇలా ఒక వేస్ట్ క్లాత్లో వేసేసుకొని ఇక్కడైతే నేనైతే మాస్క్ అయితే యూస్ చేస్తున్నాను. వేస్ట్ మాస్క్ అయితే ఉంటే మీరు క్లాత్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా క్లాత్ ముడి కట్టేసుకొని చూడండి, ఇక్కడ మనకు లెట్రిన్ టాయిలెట్ ఫ్లాస్క్ అయితే ఉంటుంది కదండి, ఆ ఫ్లాస్క్లో అయితే ఇక్కడ వేసేస్తున్నాను చూడండి. ఇలా ఇలా వేసేసుకొని ఇలా బయటికి పెట్టేసుకోవాలి ఈ లాడి అన్న ఈ తాడు అనేది. ఇంకా మనకు ఇక్కడ వాటర్ వచ్చేస్తుంటుంది కదా, ఫ్లాష్ అవుతుంటుంది, వాటర్ వచ్చేస్తుంటుంది. మనం ఇలా పెట్టేసుకోవడం వల్ల ఇక్కడ చూడండి లోపలికైతే మునిగిపోయింది కదా. ఇక్కడ చిన్నగా ఒకటైతే ఈ కుండికైతే తగిలించుకున్నానండి. ఇలా మనం పెట్టుకోవడం వల్ల ప్రతిసారి లెట్రిన్ అయితే కడగ కడగడం పని లేదండి, కడిగే అవసరం అయితే లేదు. మనం ఫ్లాష్ చేసినప్పుడల్లా మనము, ఎందుకంటే ఇందులోకి బేకింగ్ సోడా అలాగే నువ్వుప్పు అలాగే కంఫర్ట్ వేయడం వల్ల మనము ఇలా ఫ్లష్ చేసే లోపల మనకు మంచి అలాగే కడ ఇది చూడండి మనకు నురుగు ఎంత బాగా వస్తుందో. ఇలా ఇలా ఉంచడం వల్ల మనకు ఫ్లాష్ చేసినప్పుడల్లా మనకు అదంతకదంతే క్లీన్ అవుతుందండి. ఎక్కువ సార్లు ఏం కడిగే పని కడిగే అవసరం అయితే లేదండి బాత్రూమ్ లెట్రిన్. ఇలా చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి, యూస్ఫుల్ అవుతుంది ప్రతి ఆడవాళ్ళకైతే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.